హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ లక్కీని. ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటారు కదా, అలా కాదు, ఒక్క కర్రీతో 3 ఐటమ్స్ తినచ్చు. అదేంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అనపకాయలు మీరు చూస్తున్నది సేమ్ చిక్కుడుకాయలు లాగా ఉంటాయి కదా, కానీ ఇవి అనపకాయలు. ఫస్ట్ ఈ కర్రీ చేయడం కోసం నేనైతే గింజలన్నీ తీసి పెట్టుకున్నాను. తర్వాత 4 సన్న టమోటాలు అయితే తీసుకున్నాను, 2 ఆలు తీసుకున్నాను. పైన పీల్ తీసేసి మనమైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మనము ఆలూని కట్ చేశాక వాటర్లో అయితే పెట్టాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనకి చూడటానికి అంత బాగోదు, గలీజ్గా ఉంటుంది. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 4 లవంగాలు, 2 చిన్న ముక్కలు చెక్క తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. మనకు జీలకర్ర కరివేపాకు వేయడం వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ అండ్ మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫస్ట్ మనమైతే కొంచెము కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఇవన్నీ కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న కొంచెం అల్లము, కొన్ని ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే మనం ఎల్లిపాయలు వేసినట్లయితే అది కొంచెం తేమగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మంచిగా గ్రైండ్ అది మెత్తగా అవ్వదు. అందుకని చెప్పేసి ఫస్ట్ ధనియాలు అవంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అల్లము ఎల్లిపాయ వేసుకోవాలి. చూస్తున్నారుగా, పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్గా ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ కూడా వేయాలి. ఆనియన్ మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయనక్కర్లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ అనపగింజల కర్రీలోకి ఆనియన్స్ కొంచెము ఏగితే సరిపోతాయి, చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసి మరి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేశాక మనము టమోటాస్ కట్ చేసుకుంటాం కదా, ఈ టమోటాలను కూడా అందులోనే వేసి, టమోటాలు తొందరగా కుక్ అవ్వాలంటే మనం కొంచెము సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఎప్పుడైనా కూడా కర్రీస్లో కానీ ఏ వంటలోకైనా కూడా రాళ్ళుప్పునే వాడతాను. రాళ్ళుప్పు చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టాక చూడండి చాలా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసాను.
మీరు కారం ఇంకొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేగాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తాన్ని అందులో వేసి మరొక 2 నిమిషాల పాటు అయితే మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఎంతో సూపర్ టేస్టీగా ఉండే ఈ అనపగింజల కర్రీని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. జస్ట్ 5 మినిట్స్ మాత్రమే వీడియో ఉంది కదా, స్కిప్ చేయకుండా చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మసాలా అంతా ఏగిపోయాక మనం వాటర్లో వేసి పెట్టుకున్న ఆలూను కూడా అందులో వేయాలి. మనం నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కాబట్టి ఆలు చూడండి కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వలేదు. అదే సపరేట్గా పెట్టామంటే ఖచ్చితంగా ఆలు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే ఇంకా మనం తీసి పెట్టుకున్న అనపగింజలను కూడా అందులోనే వేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలపాలి. అప్పుడు ఉప్పు, కారం, పసుపు మొత్తం కూడా మనం తీసుకున్న కూరగాయలకి మంచిగా పడుతుంది. చూడండి, చుట్టానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. Easy process. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనకు, నేను ఇక్కడ కుక్కర్లో చేయట్లేదు కదా, అందుకోసం అని చెప్పేసి నేను గింజలు తీసుకున్న కప్పుతోనే కప్పు నిండా వాటర్ అయితే తీసుకుంటున్నాను. అదే కుక్కర్లో చేసామంటే మనము హాఫ్ కప్పు తీసుకున్నా కూడా సరిపోతుంది. కుక్కర్లో తొందరగా అవుతుంది కదా, ఇలా బాండీలో అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నేనైతే గింజలు తీసుకున్న కప్పుతోనే కప్పు నిండా వేసాను. ఇప్పుడు ఒక 10-15 నిమిషాలు ఉడికిస్తే మనకు కర్రీ అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ కొంచెం కసూరి మేతిని అయితే వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ ప్లేస్లో మీరు కొత్తిమీర వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయకుండా కసూరి మేతిని వేసాను. చూడండి, ఎంతో టేస్ట్ అనపగింజల కర్రీ ఈజీ ప్రాసెస్ చూసారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్.